ఏపీటీవీ టెన్కు స్వాగతం. కర్నూలు జిల్లా కోసిగిలో గాంధీ జయంతి రోజున కోసిగి మేజర్ పంచాయతీలో వార్డు సభ్యులు ఆగ్రహం. గ్రామ పంచాయతీలో గ్రామ సభలు సక్రమంగా నిర్వహించడం లేదని, ఏ తీర్మానాలు చేస్తారో ఏ తీర్మానాలు లేదో సభ్యులకు తెలియడం లేదని, అయితే వార్డు సభ్యులతో సంతకాలు మాత్రమే చేయించుకుంటారని, ఏ పనులు తీర్మానాలు చేస్తారో సభ్యులకు తెలియనీయడం లేదని పంచాయతీ సెక్రటరీని వార్డు సభ్యుడు రాముడు నిలదీశారు. అయితే సభ్యులు తమ వార్డు సమస్యలను గ్రామ సభ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని వార్డు సభ్యులు వాపోతున్నారని, వార్షిక లెక్కలు మరియు ఆడిట్ నివేదిక కూడా సభ్యులకు తెలియజేయడం లేదని వార్డు సభ్యుడు రాముడు అన్నారు. సమావేశాల మీద విశ్వాసం లేకనే సభ్యులు సమావేశాలకు హాజరు కావడం లేదని ఆయన అన్నారు. ఇప్పటి నుంచైనా అధికారులు సక్రమంగా, పారదర్శకంగా సమావేశాలు నిర్వహించి సభ్యులకు విశ్వాసం కలిగించాలని, ప్రతి సమస్య వార్డు సభ్యులతో చర్చించబడాలని, ప్రతి తీర్మానం వార్డు సభ్యునికి తెలియజేయాలని కోరారు. మేజర్ పంచాయతీ సెక్రటరీ తిరుమలరెడ్డి మాట్లాడుతూ ఇక ముందు అలా జరగనీయమని, ప్రతి సమావేశానికి ప్రతి వార్డు సభ్యుడకు సమాచారం చేరవేసి సంబంధించిన లెక్కలను వెల్లడిస్తామని ఆయన అన్నారు.
మరి గ్రామ పంచాయతీకి నిధులు రాష్ట్రం నుంచి వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి, కేంద్రం నుంచి ఎంత వస్తున్నాయి, అదేవిధంగా మరి పన్ను రూపంలో ఎంత వస్తున్నాయి, మరి అనే విషయాలు మరి తెలియాలి. అంతేకాకుండా సిబ్బంది ఎంతమంది పనిచేస్తున్నారు, మరి ఎంతమంది వాళ్ళ కాంట్రాక్ట్ సిబ్బంది ఎంత ఉన్నారు, వాళ్ళకి ఎంత వేతనాలు వస్తాయి, కాంట్రాక్ట్ ఎంత ఇస్తున్నారు, మరి ఇక్కడ ఇచ్చే మన వేతనం ఎంత, ఆ విషయాలు కూడా మాకు ఒక మరి బ్యాలెన్స్ షీట్లో ఇస్తేనే అట్లా మనం చూసుకుని మీరు పెట్టే ఆ నివేదిక పైన మాట్లాడతాం. కానీ అదేమి పెట్టుకోకుండా మరి మీరు చదువుకుని పోయి మరి చేస్తే అది ఎట్ట అవుతుంది? అటు ఒకసారి ఆలోచించాలా. మరి ఈ పద్ధతిని కొనసాగితే బాగాలేదు, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా మరి చర్చించబడాలా. అన్ని సమస్యలు చర్చిస్తేనే తప్ప అభివృద్ధి వైపు పయనించే పరిస్థితి లేదు. కాబట్టి మావే కాదు, మాకన్నా బయట వాళ్ళు చాలా మంది మేధావులు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు మాట్లాడే అవకాశం కూడా కల్పించాలి. మరి ఎందుకు పెట్టలేదు? మరి ఆ సార్ యువ యువాడి సార్ కూడా ఉన్నారు, మరి ఆయన కూడా మరి సమాధానం చెప్పాలని మేము కోరుతున్నాం.
కాబట్టి నెక్స్ట్ ఖచ్చితంగా ఈ ఆడిట్ నివేదిక అనేది ఏమేమి ఫండ్స్ వస్తున్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా చదివి వినిపిస్తాము. అవసరం అనుకుంటే మళ్ళీ ఈ ఆడిట్ నివేదిక వచ్చినాక ఒకరోజు గ్రామ పంచాయతీ మీటింగ్ పెట్టుకొని కానీ వార్డు మెంబర్ల సమక్షంలో అన్నీ తెలియజేస్తామని చెప్పి ఈ గ్రామ సభ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈసారి నుంచి అలా జరగదని నేను హామీ ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి సినీ డీటెయిల్స్ చెప్పండి.